వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నైనా. నిన్ను ఆత్మతో సత్యముతో ఆరాధిస్తారో వారి మధ్య చెప్పావు తండ్రి. ఉదయకాలం యొక్క ఆరాధన అంతటిని మీ చేతులకు అప్పగిస్తున్నాము. ప్రారంభం నుండి ముగింపు వరకు మీరే అధ్యతకు నడిపించండి. పాటల్లో, ప్రార్థనలో, ఆరాధనలో, వర్తమానంలో మీరు మహిమ పొందండి ప్రభా. పాటలు పాడుచున్న బిడ్డలను బట్టి నీకు వందనాలు ప్రభా. ఆత్మారాధనలో ఈ మందిరం అంతా నీ అభిషేకంతో నైనా నీ యొక్క కృపతో నింపమని ప్రార్థన చేస్తున్నాం నైనా. నీ చిత్తమైతే అనేక ప్రేరేపించి పురికొల్పి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం దేవా, నీకు వందనాలు. అలాగే లైవ్ కూడా మంచిగా ప్రభ రావటానికి నైనా మీరు కృప చూపించమని దేవా నీకు వందనాలు చెల్లిస్తున్నాం నైనా. ఈ ఆరాధన ద్వారా, వైద్యాల ద్వారా, పాటల ద్వారా, వర్తమానం ద్వారా మీరే మహిమ పొందమని, మీ నామానికి మహిమ తెచ్చుకుంటారని యేసుక్రీస్తు నామమున నడుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.
హల్లెలూయా, స్తోత్రం. దేవుని నామానికి మహిమ కలుగును. హల్లెలూయా.